హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ అనమాట, వర్షం అండి, భలే పెద్ద వాన అనమాట. ఇంకా నేనేమో పెద్దోడేమో స్కూల్కి రెడీ అయ్యాడు, చిన్నవాడిని కూడా రెడీ చేశాను. కానీ ఈ వర్షంలో తీసుకెళ్ళడం కరెక్ట్ కాదులే అని చెప్పని ఇంకా చిన్నవాడి కోసం పెద్దవాడిని కూడా ఇంకా ఇంట్లో పెట్టానమాట. ఇంకా అట్లా ఉంటాయండి నా పరిస్థితులు అయితే. ఇంకా ఇంట్లో ఎవరు ఉండరు కదండి, ఇంకా నేను ఒక్కదాన్నే కదా అన్నీ చూసుకోవాల్సింది. బయట జాబు, పిల్లల విషయము, ఇంకా అన్నిటికీ నేనే కదండి. ఎందువల్ల ఏంటంటే ఇంక ఇంట్లో పెట్టాను. ఇక్కడ చూసారా, తడిచిపోయాను అనమాట ఫుల్గా. నా జుట్టు మొత్తం, తల మొత్తం తడిచిపోయింది. ఇంకా నేను కూడా సగం తడిచిపోయాను. ఇంకా గొడుగు ఉంది హ్యాండ్ బ్యాగ్ లో అయితే. అయితే నేనేంటంటే బైక్ వేసుకొని వచ్చాను అనమాట. ఈ వర్షంలో మళ్ళా ఎక్కడ వద్దాంలే అని చెప్పనేసి, అంటే నడుచుకుంటూ అనేసి ఇంకా నేను స్కూటీ అయితే వేసుకొని వెళ్ళాను. ఆ వర్షం ఎలాగంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడేమో చిన్న వాన అనమాట. చూసారా, బస్సులో కూడా ఇలాగా షూట్ చేశాను. భలే వర్షం అండి అసలు. అసలు చిన్నోడిని తీసుకురాకపోవటం మంచిదైంది. గొడుగు వేసుకున్నా కానీ ఫుల్ తడిచిపోయాను అనమాట. కొంచెం తగ్గిపోతుందిలే వర్షం అనేటప్పటికి బయలుదేరుతామా, మళ్ళా ఒక్క నిమిషమేనండి అలా పడుతుంది. మళ్ళా రెండో నిమిషానికి మళ్ళా తగ్గిపోతుంది అనమాట. మళ్ళా పెద్ద వాన, మళ్ళా చిన్న వాన, అలాగనమాట. ఆల్మోస్ట్ అలా ఒక 10 మినిట్స్ వేరియేషన్లోనే తగ్గుతుంది, పెరుగుతుంది అలా అనమాట. మనం ఏంటంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఆ చిన్న చినుకులే కదా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకుంటామా, తీరా చూస్తే అది వెళ్ళే కొంది పెద్ద వాన చిన్న వాన అలా పడుతుంది అనమాట. ఫుల్గా తడిచిపోయానండి. అప్పటికి నేను ఫోన్ ఏంటంటే ఒక కవర్లో పెట్టేసి బ్యాగ్లో పెట్టాను. యాక్చువల్గా స్కూటీ డిక్కీలో పెట్టుకోవచ్చు, సరేలే చిన్న వానే కదా అని బయలుదేరాను. ఆ బ్యాగ్ కూడా సగం అయితే తడిచిపోయింది అనమాట. ఇంక దాని అలా కొంచెం నేనైతే ఫుల్గా తడిచిపోయానండి. ఇక్కడైతే నేను మార్నింగ్ కూడా ఏమంత షూట్ చేయలేదనమాట. అయితే వర్షానికంటే చలి పుడుతుంది అనమాట దానివల్ల. ఇక్కడ ఏంటంటే ఈ డబ్బా ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో అండి. ఇది కాస్ట్ వచ్చి 150 రూపీస్ అనమాట. నాకేంటంటే ఈ యాక్చువల్గా ఈ డబ్బా తీసుకున్న రీజన్ ఏంటంటే మా కిందింట్లో శిరీష చెప్పింది, నా గురించి చెప్తావు లెక్క, నువ్వు నిన్ను చూసే కదా నువ్వు తీసుకున్నావు డబ్బా అంటారనమాట. తనేమో 3 ర్యాకులు ఉన్నది తీసుకుంది. తను తీసుకుని 1 ఇయర్గా వస్తుందంట. ఇంకా తను ఏంటంటే తన దగ్గర చూసిన ఐడియా అనమాట ఇది. దాంట్లో కరివేపాకు, కొత్తిమీర అవన్నీ, ఇంకా అల్లం ముక్కలు అని ఉంటాయి కదా, అవన్నీ నీట్గా పెట్టుకుని ఉంటుంది అనమాట దాంట్లో. ఇంకా సరే అని చెప్పని నేనైతే ఇలాగా 6 ఉన్నాయి కదా, ఇలా విడిగా తీసుకొని కడుగు వాష్ చేసుకునే బాగుంటుంది కదా అని చెప్పని ఇంక ఈ డబ్బా అయితే కొన్నాను అనమాట. నాకైతే ఇది 150 రూపీసే పడింది. తను కొనింది కూడా 150 రూపీస్ అనమాట. కాకపోతే మంది కొంచెం 6 ర్యాక్స్ ఉన్నాయి. తనకైతే 3 ర్యాక్స్ అది కూడా అటాచ్ అయి ఉంటాయి అనమాట. అలా అనమాట. దాని గురించి కూడా మాకు డిస్కషన్ వచ్చింది కింద మేము డ్యూటీ నుంచి అలా వచ్చేటప్పుడు. ఆవిడ చెప్తుంది, నన్ను చూసే కొన్నావు లెక్క నువ్వు అంటూ ఉండింది. సరేలేమ్మా నిన్ను చూసే కొన్నానులే అని చెప్పాను. ఇక్కడ ఏంటంటే మా ఇల్లు అయితే బీభత్సం అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు కదండి, ఇంకా అస్సలు చెప్పనక్కర్లేదు కదా. ఇంకా ఎక్కడెక్కడ దాచిపెట్టిన స్నాక్స్ అన్ని తినేస్తారు అనమాట. ఇక్కడ మా చిన్నాడు చూసారా, ఇక్కడ గ్లాసులు అవన్నీ తీసేస్తూ షింకులు అయితే వేస్తున్నాడు అనమాట. ఇంకా ఏమైనా బొమ్మలు ఏమన్నా ఉన్నా కానీ అలాగనమాట హెల్ప్ చేస్తున్నాడు వాడు. అయితే నేనైతే వాటర్ అయితే అస్సలు లేవన్నమాట. సరేలే ఒక క్యాన్ అన్నా తెస్తామని చెప్పి వాటర్ క్యాన్స్ కడగాలంటే అవి అలాగే పోతున్నాయి అనేసి ఇంకా ఒక క్యాన్ అయితే తెచ్చాను అనమాట. వాటర్ మొత్తం అయిపోయాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ ఫ్యాను మొన్న రీసెంట్గా మా పక్కింటి వాళ్ళు, మా అదేలే మా బిల్డింగ్లో వాళ్ళకి అవసరమయ్యేటప్పటికి ఇంకా వాళ్ళ కోసం అని చెప్పని తీసాను అనమాట. తీరా చూస్తే ఇంక ఇది అడ్డం అనమాట. నేను దీన్ని పైన పెట్టాలండి. ఇంకా సరే దీన్ని ఇంకా పైన పెట్టా, ఎందుకంటే మేము ఇంకా ఇది యూజ్ చేయమన్నమాట. అందువల్ల నేను ఏంటంటే ఇదిగో ఇలాగా దీన్ని తీసేస్తానమాట. ఇలా తీసేసి ఇలా బోల్ట్ అవన్నీ పెట్టేసి ఇంకా దీన్ని ఇలాగే పైన పెట్టేస్తానండి. చాలా అడ్డం అయిపోతుంది అనమాట మాకు. ఇప్పుడు ఉన్నాయా అడ్డం అనుకుంటే ఇంక ఇది ఇంకా అడ్డం అనమాట. ఇంకా అందుగా దీనికి పెడదామని చూసాను, ఆ స్క్రూ దీనికైతే సెట్ అవ్వట్లేదు. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇంకా ఆ ఫ్యాన్కే పెట్టేద్దాం, ఇదిగో చూడండి అసలు తిరగట్టి ఫస్ట్ నుంచి దానికే పెట్టంటాను. ఒక్కోసారి మనకి బుర్ర పనిచేయదు కదా, అలాంటప్పుడు మనకి గుర్తురాదనమాట. ఇంకా సరే దీనికే కదా పెట్టాను నేను అని చెప్పనేసి ఇంకా దీనికే పెట్టేస్తాను. ఇంకా ఆ నిచ్చెన కూడా ఏంటంటే ఇవి పెడదామని ఆడ పక్కన తీసానండి. ఇంకా అలా అనమాట. ఇంకా దాన్ని కూడా అయితే తీసేసి <clears throat> ఇంకా నిచ్చెన తీసేసుకొని ఇంకా పైకి అయితే పెట్టేస్తారనమాట. తర్వాత మన కోసం అయితే అంట్లు అయితే వెయిటింగ్ అనమాట, ఆల్వేస్ అనమాట. ఈ వర్షానికి భలే చల్లగా ఉంది కదండి, నిన్నటి నుంచి పడుతుంది, ఆల్మోస్ట్ 2 డేస్ నుంచి పడుతుందిలేండి. మన అంట్లు అయితే అలాగే ఉన్నాయన్నమాట. అది కూడా చల్లగా ఉంది కదా, త్వరగా కూడా లేయాలన్నా కానీ చాలా కష్టంగా ఉందన్నమాట. అందుకనేసి మనకి ఇలాగా అన్ని మిగిలిపోయి ఉన్నాయండి అంట్లు అన్ని. అలా ఉంటుందిలేండి, ఒక్కోసారి మనం అనుకుంటాం అప్డేట్ చేసుకోవాలని, కానీ అప్డేట్ అయితే అస్సలు అవదనమాట. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకా కూరగాయలు అవన్నీ తెచ్చేసాను కదా. నాకేంటంటే ఈ మంత్ అదేలేండి, ఈ మంత్ ఇంకా ఇంట్లో కొన్ని సరుకులు అయితే తేలేదండి, అసలు బడ్జెట్ లేదనమాట. మనీ అదే ఈ మంత్ వచ్చిందనే కానీ ఏంటంటే బాబుకి వచ్చి ఫీజు అవి కట్టాలి. మీరు గమనించారో లేదో, నేను ఎప్పుడు ఎక్కువ కూరలు కూడా టమాటా కర్రీస్, రసము ఇవే ఉండేవి అనమాట. మీరు నాకు గమనించినట్టయితే. ఎందుకంటే ఇంకా ఇంట్లోవి అన్ని చూసుకోవాలి కదా, మళ్ళీ అప్పులు కూడా ఉన్నాయండి. ఇంకా అప్పులు కట్టుకోవాలి, అప్పులు అంటే మిగిలిపోయి ఉన్నాయి. ఇంకా వాటికి ఇంట్రెస్ట్ అన్ని పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ అంటే గుర్తొచ్చింది. ఈ రోజు అయితే ఒకటి ఇంట్రెస్ట్ కట్టాలనమాట. ఇంకా అలాగనమాట. చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంక నేను అలా కనిపిస్తున్నాను కానీ ఇంక పిల్లల కోసం అయితే ఇంకా సాక్రిఫైక్షన్ అయితే చేస్తున్నాను నేనైతే చాలా అంటే చాలా. నిజం చెప్పాలంటే నా పిల్లల విషయంలో అయితే నేనైతే నిజమండి అసలు ఫుడ్ కూడా సరిగ్గా తినననమాట. నాకైతే ఒక్కోసారి చాలా ఆకలేస్తుంది. ఇంకా కానీ ఇంకా పిల్లలకి కావాలి అని చెప్పని ఇంకా నేను ఏంటంటే నా కడుపు కట్టుకొని మరి పిల్లలకైతే ఏ చిన్నదున్నా కానీ పెడతాను. కానీ అలా అని చెప్పని పిల్లలకైతే తృప్తిగా అయితే ఏం తీసేయలేననమాట పాపం. వాళ్ళు ఒకటి అడిగితే ఇంకోటి తక్కువ రేట్లో ఉండదు అలా తీసిస్తారనమాట. అలా ఉంటదండి నా సిచ్యువేషన్ అయితే. పాపం పెద్దోడు ఇప్పుడు ఇంకా తెలుస్తుంది, వాళ్ళ స్కూల్లో ఏవేవో తెచ్చుకుంటారు. మా అవి తీసి ఇవి తీసి అంటూ అడుగుతుంటాడా. ఇంకా దానికి దానికి సెర్చ్ చేసి చెప్తూ ఉంటారు. కానీ చెప్పినందువల్ల వాళ్ళకి అవి తీసిపోవడం వల్ల నష్టం ఏం లేదండి. ఇప్పుడు చెప్పామంటే ఇంకా వాళ్ళనేది కొంచెం ఎదిగిన తర్వాత సరేలే మేము సంపాదించుకొని తీసుకోవాలి అనే ఇదిలో చెప్తాననమాట వాళ్ళకి. మీరే కొంచెం బాగా చదువుకొని సంపాదించుకొని తీసుకోండి నాన్న అని ఇలా చెప్తూ ఉంటాననమాట. అలాగా పిల్లలకి సర్ది చెప్తాను. నేనేం ఫీల్ అవ్వనండి వాళ్ళకి అవి తీసేయలేదు, ఇవి తీసేయలేదు అని. కాకపోతే వాళ్ళని పెంచుతున్నాను అంతే అనమాట. వాళ్ళకి ఫుడ్డు అదే ఏమంటారు ఫుడ్‌కి వాటికి లోటు లేకుండా పెంచుతున్నాననమాట. ఇంకా నేను ఇంకా ఎన్ని అప్పులైనా చేసుకొని ఇంకా వాళ్ళ దాకా తీసుకెళ్ళకుండా అంటే వాళ్ళకి ఇప్పుడు చెప్పినా గాని అర్థం కాదు. కానీ చెప్తాను నా బాబుకైతే ఇట్లా అప్పులున్నాయి నాన్న అవన్నీ తీర్చుకోవాలి అనైతే చెప్తాను. అప్పులైపోయారంటే మీరు ఎంతకు అప్పులైపోతారు అనుకోవచ్చు. మాకు శాలరీ తక్కువండి. ఇంకా ఇద్దరు పిల్లలు మెయింటైన్ చేయాలంటే నా శాలరీ అసలు సరిపోదనమాట. కాకపోతే సరిపోతుంది. ఫుడ్‌కి వాటికి మాత్రం సరిపోతుంది. ఫుడ్‌కి, ఇల్లు రన్ చేసుకోవడానికి, ఇంక రెంట్‌లకి వాటికి మాత్రం సరిపోతుందనమాట. ఇంక మిగిలిన ఇంకా స్కూల్ ఫీజులని, ఇంకా మధ్య మధ్యలో వాళ్ళకి బాలేకుండా కానీ ఇలాంటప్పుడు అవంతా కొంచెం ఏంటంటే ఈ కొంచెం అప్పులైపోయి నాకు మీరు గమనించలేదు పోయిన సంవత్సరం అయితే నేను గోల్డ్ స్కీమ్ కట్టాననమాట. ఈ సంవత్సరం ఏం లేదండి. లేకపోతే నేను కనీసం 1000 రూపీస్ అయినా గోల్డ్ స్కీమ్‌కి కట్టుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం అయితే ఏం లేదనమాట. చాలా అంటే చాలా కట్ చేశాననమాట చాలా వరకు. ఇంక మళ్ళా వచ్చి పొదుపు కట్టుకుంటాను. పొదుపుకొచ్చి డబ్బులు అవి గూడా ఇంకొక 2 నెలల్లో ఏమో క్లోజ్ అవుతుందనమాట. అదే ఆలోచిస్తున్నాను పొదుపు తీసుకుందామా? వద్దా? అని ఆలోచిస్తున్నాను. కానీ తీసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. మళ్ళా ఒక పక్కేమో వద్దులే కొన్ని అప్పులున్నాయి గదా! కానీ అది తీసుకున్న అమౌంట్ వస్తుంది. మళ్ళా అది కట్టాలా? ఇది కట్టాలా? కన్‌ఫ్యూజన్‌లో అయితే పడిపోయినాననమాట. చూడాలి. కానీ పొదుపు కొంచెం యూజ్‌ఫుల్‌గానే ఉంటుంది. చూద్దాం తీసుకోవాలా? వద్దా? అనేది నాకు డైలమాలో అయితే పడిపోతున్నాను నేనైతే. కానీ పొదుపులో వచ్చిన చిక్కులేంటంటే కొంతమంది ఎగ్గొట్టేస్తారండి. మా గ్రూప్‌లో కూడా ఒక ఆమె అయితే ఎగ్గొట్టేసిందనమాట. ఇంకా ఆమె డబ్బులు మొత్తం మేము కట్టుకోవాలి. అలా ఉంటుందనమాట ఇక్కడొచ్చిన ప్రాబ్లమ్స్.
ఇంకా ఇవన్నీ ఇలా మెయింటైన్ చేసుకుంటాననమాట నా ఇంటిని. కొంచెం బ్యాలెన్స్డ్‌గా గాని, నాకేంటంటే నాకు ఒక్కరు కూడా హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరనమాట. ఇంక నాకంటూ బంధువులు ఇంకా వాళ్ళ పేర్లు ఇంక వద్దులేండి. వాళ్ళేంటంటే ఒక్కరు కూడా ఇదిగోమ్మా నువ్వు లేవు గదా! కష్టాల్లో ఒక రూపాయి పెట్టుకో అని చెప్పని ఎవ్వరు ఉండే ఈడు ఎవరంటే ఎవరు ఉండరులెండి. ఎవరికి కూడా అంతేననమాట. డబ్బు దాకా వచ్చేటప్పటికి ఎవరు ముందుకు రారులెండి హెల్ప్ చేయడానికి. అలా ఉంటుందనమాట. ఇంకా అలాగండి నా పిల్లలతోటి ఇంకా ఇదిగో ఇంక అన్నీ ఇలాగనే ఏగుతూ ఉన్నాననమాట. ఇంకా అయితే ఇక్కడేంటంటే చట్నీలైతే చేస్తున్నాను. ఎర్రకారం చేసి చాలా రోజులవుతుందనమాట. నెల్లూరు సైడ్ అయితే ఇంకా ఎర్రకారం ఇలా చేసుకుంటారు. పచ్చిమిర్చి, ఆనియన్స్, తెల్లగడ్డలేసుకొని చేసుకుంటామనమాట. చాలా బావుంటుందండి. ఇంకా తెల్ల చట్నీ గూడా అయితే చేశానండి నేనైతే. ఈ మధ్య చేసి చాలా రోజులవుతుంది కదా! ఇంకా దోస పిండి, ఇడ్లీ పిండి నేను వేయలేదనమాట. ఇదే చెప్పా కదా! కొంచెము కొన్ని కొన్ని తేవడానికి కూడా మనీ సరిపోవట్లేదండి. అంటే చూసుకొని తెస్తున్నాననమాట. ఈ మంత్ కూడా సరుకులు కూడా ఎక్కువ తేలేదు. ఇంకా రైస్ లేవు కాబట్టి ఒక బస్తా తెచ్చి ఇంకా అదే ఒక బస్తా అంటే అర బస్తా తెచ్చుకుంటాం మేము. అంటే 20, 30 13 కేజీలు తెచ్చుకుంటాం అనమాట. ఇంకా ఆ రైస్ వచ్చి మాకు 2 వీక్స్ ఛీ 2 మంత్స్ వస్తాయి. ఇంకా అలా అనమాట. ఇంకా అయితే ఇదో చట్నీలు తాలింపులు కూడా వేసేసుకున్నాను. ఇదో పెసరపప్పు పెసరట్టు అనమాట. పెసరపప్పు వేసి దీంట్లో వచ్చి ఉప్మా రవ్వ ఉంటుంది కదా! అది వేసి చేస్తారనమాట. నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. అంటే రేర్‌గా చేస్తానండి. ఇంక ఇదిగో ఇలా టిఫిన్ లేనప్పుడు ఇంకా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ఇంకా ఇలాగ చేస్తూ ఉంటాను. ఎమర్జెన్సీగా అంటే ఇంకా పిల్లలు కూడా నేను ఇంకా టిఫిన్ అయితే నాకు అలవాటయిపోయింది నైట్ తినటానికి. ఇంకా పిల్లలు ఏంటంటే పెద్దోడేమో వాడు కూడా కొంచెం టిఫిన్‌కి అలవాటు పడిపోయాడనమాట. ఏమో ఈ రోజుల్లో నాకంటే రైస్ కన్నా ఇలాగా ఈ టిఫిన్‌లు పిల్లలకి అంటే అసలు రైస్‌లో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంది కదండీ! అందుట్లో మనం బయట కొనేవి ఏంటంటే పాలిష్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎంత స్వీట్‌గా ఉంటాయి చెప్పండి. ఈ రోజుల్లో పెద్ద, చిన్న అని ఏం వేరియేషన్ లేదనమాట. షుగర్‌లు అందరికి అటాక్ అయిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే ఇంకా బాబుకి నైటు పెద్దోడులెండి వాడు టిఫిన్ చేస్తాడు. ఇంకా చిన్నోడికైతే రైస్ అయితే పెడతాను. రైస్ కూడా కొంచెం మిగిలుంటే ఇంకా ఎప్పుడు రేర్‌గా మిగులుతుందిలెండి. రోజు మిగలదు. అప్పుడేంటంటే వాడు తింటాడనమాట. అది కూడా ఏంటి ఇంట్లో స్నాక్స్ లేకపోతే తింటాడు. స్నాక్స్ ఉంటే మనోడు అస్సలు తినడండి. అలా చేస్తూ ఉంటారనమాట. పిల్లలు అంతే కదండీ! స్నాక్స్ తినేసి ఇంకా అన్నం తినరు. పిల్లలే కదలెండి మనం కూడా చిన్నప్పుడు అలాగే కదా! నేనైతే నిజం చెప్పాలంటే నేనైతే రైస్ అయితే అసలు తినేదాన్ని కాదండి చిన్నప్పుడు. చెప్పా కదా! మా చాలా సార్లు చెప్తూ ఉంటాను. ఇలా ఫుడ్ పిల్లల విషయం వచ్చేటప్పటికి మాకప్పుడు షాప్ ఉండేది. అదే బొంకులు అంటారు కదా! నెల్లూరు అంటున్నా పల్లెటూర్లలో. అలాగే మా అమ్మకైతే బొంకు అవి పెట్టుండేదనమాట. అంటే కొట్టు అట్ట అంటారు కదా! షాపులు. ఇప్పుడు ఏంటంటే షాపులను స్టైల్‌గా అంటున్నారు. ఇంకా అలాగ అక్కడ స్నాక్స్ అవన్నీ తినేసేదాన్ని. ఇంకా మా నాన్నొచ్చి లేయండమ్మా, లేయండమ్మా తిందురు. మా నాన్నే చూసుకునేవాడండి మమ్మల్నయితే ఫుడ్డు.
అన్నిట్లో మా అమ్మ ఏంటంటే ఎప్పుడు షాప్‌లోనే ఉండే. మా అమ్మ అయితే నిజం చెప్పాలంటే అసలు ఇంటికొచ్చి వండిన దాఖలు కూడా ఉండవు. మా అమ్మ ఎప్పుడంటే ఎప్పుడో ఆదివారం పూట ఏదైనా వెకేషన్స్ ఉన్నప్పుడు అలాంటప్పుడు మంచి మంచి కర్రీస్ అలా చేస్తూ ఉంటుందనమాట. ఆ తర్వాత మా అమ్మ ఏంటంటే ఆ షాప్‌లోనే ఈవినింగ్ స్నాక్స్ అవన్నీ చేసుకోవడంలో బిజీగా ఉంటుంది. ఇంక మా నాన్న అంటే వీళ్ళిద్దరూ ఆల్మోస్ట్ ఆళ్ళు మంచి సంపాదించారు కానీ ఆ సంపాదనని వినియోగించుకోవడం రాలేదండి. ఎందుకో నేను ప్రతిసారి ఆ మాట చెప్పాలనిపిస్తుంది. చెప్తాను కూడా. కొన్ని కొన్ని లాగ్స్ వచ్చేటప్పటికి ఇట్లాగా మా అమ్మా నాన్న మీద చాలా అంటే చాలా ఆ రోజుల్లో అంత సంపాదించారంటే వాళ్ళు ఈ రోజుల్లో చాలా దాచిపెట్టుండొచ్చు. కనీసం గోల్డ్ కొన్నా గానీ అప్పుడు తక్కువ రేటు కదండీ. నాకు తెలిసినప్పుడు 2000 అలా ఉండింది సవర. ఇంకా అంత తక్కువ రేట్ అప్పుడు కూడా మా అమ్మోళ్ళు ఇంకా తెలివి లేదు వాళ్ళకి, కొనలేకపోయారనమాట. ఆ డబ్బులు ఏంటంటే దాన ధర్మాలు ఎక్కువనమాట. పాపము ఎవరైనా లేని వాళ్ళొచ్చినా గాని ఇద్దరు అంతేనండి. ఒక్కరు కూడా దాసిపెడదామని ఏమంటారు స్వార్థం లేదనమాట. అప్పుడు స్వార్థపరులు తక్కువండి. చాలా తక్కువనే జెప్పాలి. అప్పుడు కల్మషం లేని మనుషులనమాట. ఎవరైనా హెల్ప్‌కి అడిగినా గాని చెప్పేవాళ్ళనమాట. ఇచ్చేవాళ్ళు అలా అనమాట. ఏడేంటంటే నేను చూసారా వేడి వేడిగా పెసరట్టు వేసుకొని, ఎర్రకారము, తెల్ల చట్నీ వేసుకొని తింటూ ఉన్నాను. మా పిల్లలేమో అక్కడికొచ్చి తిందువు రామా అంటున్నాడు మా చిన్నాడు. ఇంకా అలా అనమాట. ఏడేమో నేను డబ్బా కొన్నాను కదండీ! మనం కొంటే ఇంకా ఆగుతామా? అయితే ఇంకా డబ్బానైతే ఇంకా అది ఓపెన్ చేసేసి ఇంకా దాంట్లో అయితే ఇంకా డబ్బాలున్నాయి కదా కొనాలనుకున్నా గానీ, మళ్ళా ఏంటంటే మనం ఫ్రిడ్జ్‌లో పెడతాం. మళ్ళా ఆడ ప్లేస్ ఉంటదో ఉండదో అని చెప్పనేసి ఇంక నేను కొనలేదు. కొనదలుచుకోలేదు గూడా. టెంప్ట్ అయిపోయాను కానీ నేను కొనదలుచుకోలేదు. ఇంక ఈ డబ్బాలో ఏంటంటే పుదీనా, కొత్తిమీర ఉండింది. ఇంకా కొత్తిమీర అయిపోయింది. పుదీనానే కనిపిస్తుంది. ఇంకా పుదీనా అవన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో అల్లం ముక్కలు గానీ, ఇంకా ఏమైనా మనము తాలింపులకి వాటికి కట్ చేసి ఇలా డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకో, ఉదయం లేచేసి ఇంకా ఫ్రిడ్జ్‌లో నుంచి అలా తీసేసుకొని తాలింపు కూడా చేసుకోవచ్చనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ ఫెసిలిటీ కూడా దీంట్లో పెట్టుకున్నామంటే మేము చేసే తాలింపుకి ఆ ఒక్క డబ్బాకి సరిపోతుందనమాట. అలాగండి. అయితే దీన్నైతే నేనైతే ఇలాగ ఇప్పుడే పెట్టేసాననమాట అన్నీ. కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఇదిగో ఇలాగా బాక్స్‌లో పెట్టేసానండి. ఇంకా ఇదిగో ఇలాగ అన్నీ సెట్ చేసుకున్నాననమాట. పచ్చిమిర్చి కూడా కొంచెం అవసరం అవుతాయి కదా! ఊరికూరికే కూరల్లో వాటిలో వేసుకోవడానికి అవసరం అవుతాయి. అందుకని తీసుకున్నాననమాట. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళకి thank you so.